idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Pushpa 2 re recording పనులను devi sri prasad ఆన్ టైంలో పూర్తి చేయలేదన్నారు. అందుకే పోస్ట్ ప్రొడక్షన్స్ పనులు లేట్ అయ్యాయన్నారు. వేరే మ్యూజిక్ డైరెక్టర్ తో రీ రికార్డింగ్ పనులు కూడా చేయించుకున్నారు. ఇదంతా అఫీషియల్ గా బయటికి చెప్పుకున్నా సోషల్ మీడియాలో మాత్రం హల్చల్ చేసింది. ఇది దేవి మనసును గాయపరిచింది. చివరికి ఆయనే ఈ విషయంపై ఓపెన్ గా మాట్లాడాల్సి వచ్చింది. devi sri prasad ఇలా మాట్లాడడంపై pushpa 2 యూనిట్ కూడా షాక్ అయింది. devi sri prasad ఇచ్చి పడేశాడు. తనపై వస్తున్న విమర్శలకు చెక్ పెడుతూ అందరికీ ఆన్సర్ ఇచ్చేశాడు. చెన్నైలో గ్రాండ్ గా జరిగిన pushpa 2 pre release event లో దేవి మాట్లాడిన తీరుకు pushpa సినిమా యూనిట్ షాక్ అయిందని చెప్పొచ్చు. ఓ దశలో హీరో allu arjun మొహం కూడా కాస్త మారిపోయిందనే చాలా మంది అంటున్నారు. ఇంతకీ దేవి ఏమన్నాడన్నది ఆయన మాటల్లోనే విందాం. కరెక్టే మీరు చేసింది, మనకేం కావాలో మనం అడిగి తీసుకోవాలి, అడగకపోతే ఎవరు ఇవ్వరు. కరెక్టే కదా బన్నీ? అది ప్రొడ్యూసర్స్ దగ్గర పేమెంట్ అయినా, స్క్రీన్ మీద వచ్చే మన క్రెడిట్ అయినా. తర్వాత మాట్లాడుకుందాం సార్. మ్యాటర్ ఏంటంటే మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మీ అందరి తోడుంటే మనల్ని షేక్ చేసేవాడెవడు ఉండడు. So love you Ravi sir. మళ్ళీ నేనేదో స్టేజ్ ఎక్కి నేనే ఎక్కువసేపు మాట్లాడానని అనొద్దు. మీరేమో నేను టైం కు పాట ఇవ్వలేదు, టైం కు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైం కు ప్రోగ్రామ్ రాలేదు. మీకు చాలా ప్రేమ ఉంది నా మీద, కానీ ప్రేమ ఉన్నప్పుడు ఏంటంటే కంప్లైంట్స్ కూడా ఉంటాయి. కానీ నా మీద ప్రేమ కంటే మీకు కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి, ఏంటో అర్థం కాదు. ఇప్పుడు కూడా మీరు వచ్చి నన్ను ఏమన్నారు, రాంగ్ టైమింగ్ లేట్ అన్నారు. నేనేం చేయాలి సార్? ఇవన్నీ సపరేట్ గా అడిగినప్పుడు పెద్ద కిక్ ఉండదు, ఇలా అడిగేసేయాలి. నేనెప్పుడు అంతే ఓపెన్, ఓకే, నేనెప్పుడు ఆన్ టైమింగ్. ఇలా ఫైర్ ఫైర్స్ the fire అన్నట్టుగా ఊగిపోయిన DSP తన ఆవేదనంతా వెళ్ళగక్కాడు. నిర్మాతలనైతే డైరెక్ట్ గా స్టేజ్ పైనే ఉతికి ఆరేశాడు. మెలోడీతో మొదలై కంప్లీట్ మాస్ బీట్ తో ఫినిష్ చేసినట్టుగా pushpa 2 స్టేజ్ పై మాట్లాడిన బన్నీ తనపై వచ్చిన విమర్శలన్నిటికీ చెక్ పెట్టేశాడు. తను పని విషయంలో ఎన్నడూ ఆన్ టైమేనని స్పష్టం చేశాడు. ఇక్కడ ఓ కీలక విషయం ఏంటంటే దర్శకుడు సుకుమార్ ను కానీ హీరో allu arjun ని కానీ దేవి ఒక్కటంటే ఒక్క మాట కూడా అనకపోవడం. డైరెక్ట్ గా నిర్మాతలను ఉద్దేశించే DSP ఇంత హాట్ హాట్ గా మాట్లాడాడు. వాళ్లతో తనకు ఎదురైన అనుభవాన్ని స్టేజ్ పైన అందరి ముందే ఓపెన్ గా మాట్లాడేశాడు. దీంతో తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంతా అని అంతా అనుకుంటున్నారు. దేవి విషయంలో pushpa 2 సినిమా బ్యాక్గ్రౌండ్ లో ఇంకేదో జరిగింది అని ఆయన ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతున్నారు. ఇలా జరిగి ఉండాల్సింది కాదని కూడా అభిప్రాయపడుతున్నారు. తనపై వచ్చిన విమర్శలకు ఇలా చెక్ పెట్టిన దేవి అభిప్రాయం సరైందేనా కాదా? మీరేమనుకుంటున్నారన్నది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.